మనం మన చుట్టూ చాలామందిని చూస్తూ ఉంటాం. వాళ్ళు పని చేస్తారో చేయరో మనకు తెలీదు. ఇతరులు పనిచేస్తూ ఉంటే వీడు ఎక్కడి నుంచినో వచ్చాడు, మా దగ్గరకు వచ్చి పని చేసుకుంటున్నాడు, బతుకుతున్నాడు, లేదా ఈ వ్యాపారస్తులు ఎక్కడి నుంచినో వచ్చారు, మా దగ్గర ఇక్కడికి వచ్చి అక్కడ గతి లేక ఇక్కడ వచ్చి బతికేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు కర్ణాటక వాళ్ళు, వీళ్ళు అక్కడ వాళ్ళకి ఇది లేక ఆంధ్రలో వచ్చి బతుకుతున్నారు, లేదా ఆంధ్ర వాళ్ళు కర్ణాటకలో బతుకుతూ ఉంటే కష్టపడి ఆంధ్ర వాళ్ళు అక్కడ ఇది లేక వాళ్ళకి కరువు కాటకాల వల్ల ఇక్కడ కర్ణాటకకు వచ్చి బతుకుతున్నారు, లేదా ఆంధ్ర వాళ్ళు వాళ్ళకి అక్కడ ఏం గతి లేక ఇక్కడ తెలంగాణకు వచ్చి బతుకుతున్నారు, లేదా మార్వాడీస్ అక్కడంతా ఎడారి, అక్కడ వాళ్ళు బతకలేక ఇక్కడికి వచ్చి బతుకుతున్నారు. సో ఇట్లా మా ఏరియాలోకి వచ్చి బతుకుతున్నారు, మా వాడలోకి వచ్చి బతుకుతున్నారు, మా ఊర్లో వచ్చి బతుకుతున్నారు, వీళ్ళకి అక్కడ బతకడం చేతకాక ఇక్కడ వచ్చి బతుకుతున్నారు, ఇక్కడ మా మీద పడి సంపాదిస్తున్నారు అని ఇలా చాలామందిని మనం చూస్తుంటాం. ఇక్కడ ఫస్ట్ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మాది, నా ఊరు, నా భూమి, నా మతం, నా కులం, ఇవన్నీ మనం పైకి పోయేటప్పుడు ఏది మోసుకొని పోము. ఎవరికి ఎక్కడైనా బతికే హక్కు ఉంది, వాడు పనిచేసి నిజాయితీగా కష్టపడి వాడికి సంపాదించుకునే హక్కు ఉంది. మనం భారతీయులేం, ఎక్కడైనా సంపాదించుకోవచ్చు. సో ఇక్కడ నేను చాలామందిని చూసుంటాను. ఎందుకంటే ఇలా అంటూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక ఆన్సర్ చెప్తాను చూడండి. వేరే ప్లేస్ నుంచి వచ్చిన వాడికి చుట్టూ ఎవరి సపోర్ట్ ఉండదు, ఎక్కడి నుంచినో వచ్చి ఉంటాడు. వాడు ఆ రోజు పని చేస్తేనే వాడికి తిండి దొరుకుతుంది. ఈ భయం అనేది వాడిని రోజు పని చేసేలా చేయనిస్తుంది. నా రూమ్ పక్కన కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళకి కొంచెం దూరం వెళ్తే అత్త వాళ్ళ ఇల్లు, వాళ్ళకి ఇంకొంచెం దూరం వెళ్తే బామ్మర్ది ఇల్లు, ఇంకొంచెం ఇంకొక విలేజ్కి వెళ్తే ఇంకొక ఇల్లు. దానివల్ల ఏంటంటే నేను పని చేయకపోయినా ఏముంది, మా వాడు వెనకాల ఉన్నాడు, మా వాడు ముందున్నాడు, ఇంకొకడు ఉన్నాడు. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే మా నాన్న ఉన్నాడు, వీళ్ళు ఉన్నారు. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే నెగ్లిజెన్స్, పని చేయరు. కానీ బయట నుంచి వచ్చినోడికి ఎవడు సపోర్ట్ ఉండదు కదా. వాడు పని చేస్తే తప్ప ఎవడు 500 కూడా ఇవ్వడు, వాడు కడుపు నిండదు. సో ఇది రీజన్. ఎక్కడి నుంచినో వచ్చేవాడు ఎందుకు బతకగలుగుతున్నాడంటే వాడికి ఈరోజు పని చేస్తేనే నా కడుపు నిండుతుందనే భయం, నాకెవడు సపోర్ట్ చేసేవాడు లేడనే భయం. కానీ ఇక్కడే ఉన్న వాళ్ళకి ఏమంటే, నాకు అక్కడ బామ్మర్దున్నాడు, ఇక్కడ బావున్నాడు, ఇక్కడ అత్త ఉంది, ఇక్కడ కోడలు ఉంది, ఇక్కడ అమ్మ ఉన్నాడు, నాన్నున్నాడు, మనం పని చేయకపోయినా నడుస్తుంది. సో మనకు మన ప్లేస్లో ఉన్నప్పుడు సేఫ్టీ, కంఫర్టబుల్ ఉంటుంది కాబట్టి మనకు పని చేయడానికి బాడీ కానీ మైండ్ కానీ సహకరించదు. కానీ బయట ఉన్నోడికి ఒకరోజు పని చేయలేదంటే నెక్స్ట్ రోజు కడుపు కాలుతుంది. అందుకే బయట ఉన్నోడు ఎక్కడి నుంచో వచ్చి వాడు సంపాదించగలుగుతున్నాడు. ఇంకొకటి ఏంటంటే, సమర్థత ఉన్నవాడు ఇలాంటి మాటలు మాట్లాడు. వాడు ఏడు నుంచి వచ్చినాడు, వాడు ఏడు నుంచినో బతుకుతున్నాడు, వాడు అక్కడి గతి లేక ఇక్కడ బతుకుతున్నాడు, ఇవన్నీ చేతకాని వాళ్ళు మాట్లాడే మాటలు. చేతనైనోడు ఏడన్నా బతుకుతాడు. నువ్వు పోయి అడవిలో ఏడిచేసి రాపో, చేతనైనోడిని నువ్వు పోయి అడవిలో ఏడిచేసి రాపో, కట్టెలు కొట్టుకొని బతికేస్తాడు. అక్కడే పెద్ద ఇల్లు కూడా కట్టేస్తాడు కట్టెలతోనే. సమర్థవంతమైన వాడు ఎక్కడైనా బతుకుతాడు. వాడికి అక్కడ చేతగాక ఇక్కడ బతుకుతున్నాడు అంటే, ఇప్పుడు ఎవరో లైఫ్ ఎందుకు ఉదాహరణ, నా లైఫే నేను ఉదాహరణగా చెప్తాను, వినండి. సో మా నాన్న చిన్నప్పుడు మేము ఈ రూరల్ డెవలప్మెంట్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా పనిచేసేవాడు. అంటే వెనుకబడిన పల్లెలను డెవలప్ చేసేదన్నమాట. తాండాసు, చిన్న చిన్న పల్లెలు, చిన్న చిన్న టౌన్స్, ఇవి వాళ్ళకి లోన్లు ఇవ్వటం, ట్రాక్టర్స్ ఇవ్వటం, పిల్లలకి బుక్కులు ఇవ్వటం, ఇవన్నీ శాంక్షన్ చేయటం, లోన్స్, ఇలాంటి జాబ్ చేసేవాడు అనమాట. దీనివల్ల మా నాన్న పల్లెలో ఉండేవాడు, క్వార్టర్స్లో ఉండేవాళ్ళం మేము. 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి అట్లా ట్రాన్స్ఫర్ వచ్చేది. అలా వెనుకబడిన జిల్లా అనంతపురం జిల్లాలో మడకశిర అనే గ్రామంలో ఉండేవాడు. నేను చిన్నప్పుడు ట్రాన్స్ఫర్స్ వచ్చేవి కదా, ఈ ట్రాన్స్ఫర్స్లో నేను అన్ని ప్లేసెస్ తిరిగాను అనమాట. సో దీన్ని బట్టి ఎందుకు చెప్తున్నాను ఈ పాయింట్ పూర్తిగా వినండి, దాని తర్వాత చెప్తాను. మడకశిర అనే చిన్న విలేజ్, అది కర్ణాటక, ఆల్మోస్ట్ కర్ణాటక ఆంధ్ర మిక్స్ ఉంటుంది. కర్ణాటక ఎక్కువ కన్నడ మాట్లాడతారు, అంటే కర్ణాటక ఆల్మోస్ట్ టచ్ ఉంటుంది, అన్ని విలేజెస్ కర్ణాటకనే. సో ఇలాంటి ప్రదేశంలో చిన్నప్పుడు మేము స్కూల్ చదువుకునేవాళ్ళం. చదువుకునేటప్పుడు మేమంతా ఇంట్లో కలిసి భోంచేస్తూ ఉంటే, చిన్నప్పుడు చెడ్డీలు వేసుకుంటాం కదా, మా నాన్నకి నా పాకెట్లో రెండు 500 నోట్లు కనిపించాయి. ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిందిరా అని నన్ను కొట్టాడు. అప్పుడు నేను ఎలా సంపాదించేవానంటే, చిన్నప్పుడు మేము బాగా ఆడుకునేవాళ్ళం, ఎప్పుడు ఆడుకునేవాళ్ళం. ఇలా గోళీలు ఆడుకుంటూ ఆ గోళీలు ఆ గుంతలో మనకు డబ్బులు వేసేవాళ్ళు, 10 రూపీస్ 20 30 అలా గోళీలు కొడితే అది కొట్టేసామంటే ఆ డబ్బులు మనకు వచ్చేది. మళ్ళీ ఈ గోళీలన్నీ మేము వేరే షాప్కి వెళ్ళి గెలుచుకున్నవన్నీ షాప్కి వెళ్ళి అమ్మేసి 5 రూపీస్ 10 రూపీస్ 20 రూపీస్ అలా మేము మళ్ళీ డబ్బులు సంపాదించేవాళ్ళం. సో అలాగ మళ్ళీ మేము షటిల్ ఆడేవాళ్ళం. షటిల్ టోర్నమెంట్స్, గేమ్స్ ఇలా ఆడుతూ అందులో 100, 200, 300 అలా సంపాదించేవాళ్ళం. మళ్ళీ క్రికెట్ ఆడేవాళ్ళం. క్రికెట్ ఆడుతూ అందులో కూడా మేము డబ్బు సంపాదించేవాళ్ళం. అలాగా చిన్నప్పుడు అలాగ డబ్బు సంపాదించేవాళ్ళం. కట్ చేస్తే మళ్ళీ మేము హయ్యర్ ఎడ్యుకేషన్కి అనంతపూర్ షిఫ్ట్ అయ్యాం. అనంతపూర్ బాగా కరువు బారిత ప్రాంతం. అక్కడ 5,000 10,000 సంపాదించాలన్నా 2005, 6, 7 టైంలో అక్కడ సంపాదించాలంటే చాలా కష్టం. అక్కడ నేను మా నాన్న ఇంకా నా ఎడ్యుకేషన్ నువ్వు నాకు అంటే నాకు మ్యూజిక్ నేర్చుకోవాలి, ఇంకా ఏదైనా యాక్టివిటీస్ నేర్చుకోవాలంటే డబ్బులు కావాలి. సో ఖర్చులకి డాడీ అడగాలంటే కొంచెం ఆల్రెడీ ఆయన నేను చేయనురా చూసుకొని నువ్వు అనేవాడు. సో నేనేం చేసేవాడిని, నా ఫ్రెండ్ని అడిగి పార్ట్ టైం జాబ్ ఏదైనా ఇవ్వరా అని పేపర్ వేసేవాడిని. హిందూ పేపర్ అన్నాడు, హిందూ పేపర్. సో ఈ పేపర్ వేసి అందులో నాకు 300 వచ్చేది. ఆ 300తో నేను మా గురువు దగ్గర శిష్యరికం చేస్తూ ఆయనకి 300 పే చేసి మ్యూజిక్ నేర్చుకునేవాడిని. సో మ్యూజిక్ నేర్చుకుంటూ ఈ 300 పేపర్ వేసిన బిల్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆయనకి 1-2 తారీఖుల్లోనే బిల్స్ అన్నీ ఇచ్చేసేవాడిని. ఇస్తే ఆయన నాకు నా 25 ఏళ్ళ చరిత్రలో ఫస్ట్ సెకండ్ డేట్ లోపల అన్ని బిల్స్ కలెక్ట్ చేసి ఇచ్చావు నువ్వు. సో నీ జాబ్, నీ హార్డ్ వర్క్, నీ జాబ్ నచ్చి నేనేం చేస్తానంటే నీకు బిల్స్ బాగా కలెక్ట్ చేస్తున్నావు కాబట్టి ఒక 10-15 ఏరియాలు ఇస్తాను, వాటన్నిటికీ బిల్స్ కలెక్ట్ చేయి, ప్రతి ఏరియాకి నీకు డబ్బులు ఇస్తాను అన్నాడు. నిజాయితీ, హానెస్టీ కష్టం. డబ్బులు ఇస్తాను అంటే అందరినీ నేను అన్నీ నేను ఒప్పుకునేసాను అనమాట. ఒప్పుకునేసి ప్రతి ఏరియాకి ఆయన కలెక్షన్ చేసేదానికి డబ్బులు ఇచ్చేవాడు. అలాగా ఆ డబ్బు ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అలాగా 10-15 ఏరియాలు అంటే ఆల్మోస్ట్ ఒక 10 to 1500 news papers అనమాట. 1500 news papers only bill collection. ఈ బిల్ కలెక్షన్ చేస్తూ ఉన్నప్పుడు ఈ హిందూ పేపర్ మీకు తెలుసో తెలీదో ఒక మంత్ 59 వస్తుంది, ఒక మంత్ 69 రూపీస్ వస్తుంది, ఒక మంత్ 79 రూపీస్ వస్తుంది. ఇలాగ మాకేం చేసేవాళ్ళు అంటే ఈ హిందూ పేపర్ అంతా చదివేవాళ్ళు కొంచెం అంతా వెల్ సెటిల్డ్, కొంచెం రిచ్గా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మాతో బిల్ కలెక్షన్ చేసేటప్పుడు మాట్లాడేవాళ్ళు, ఏంటమ్మా ఏంటి పరిస్థితి అంటే, ఇదే మేడం మేము పార్ట్ టైం జాబ్ చేసి చదువుకుంటున్నామంటే, అరే రేవుని చిల్లర పెట్టేసుకోమ్మా అనేవాళ్ళు. అలా ప్రతి ఒక్క ఇంట్లో 10 20 వాళ్ళు ఇచ్చేవాళ్ళు. 10 to 20 rupees మాకు, లేదా 30 రూపీస్, 60 రూపీస్, 50, 60 రూపీస్ వచ్చిందా ఆ పెట్టుకోమ్మ మిగిలిన చిల్లర, లేదా వాళ్ళే 10 రూపీస్ ఇచ్చేవాళ్ళు. అలా 10 10 రూపీస్ ఇచ్చిన 1500 హౌసెస్ ఇంటూ 10 రూపీస్ ఎంత అయింది నాకు? 15,000 అయింది. సో కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు, వాళ్ళ ఇష్టం. అలా నాకు రెండో నెల వచ్చేసరికి పార్ట్ టైం జాబ్ చేస్తూ 13,000 నీట్గా నిజాయితీగా చెప్తూ ఉన్నా. పేపర్ బిల్స్ వేస్తూ ఒక 1000 1500 బిల్స్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్కరు 10-10 రూపాయలు ఇచ్చిన నాకు 10-15 వేలు జీతం వచ్చేది. వాళ్ళు ఇచ్చిన 10 రూపీస్ వీళ్ళు ఇచ్చేదంతా కలిపి ఒక అప్రాక్స్ 13,700 రూపీస్ నాకు ఇప్పటికీ గుర్తుంది. 13,700 రూపీస్ వస్తే ఫస్ట్ పేమెంట్ జీతం వచ్చిన హ్యాపీనెస్లో నేను నా దోస్తుని తీసుకుని పోయి అక్కడ జిలేబీ చాలా ఫేమస్ అనమాట అక్కడ, హర్యానా జిలేబీ ఇప్పటికీ గుర్తుంది. హర్యానా జిలేబీ నా దోస్తుకి నేను తీసుకుని వెళ్ళి రారా తినరా ట్రీట్ ఇస్తాను అనేసి తినిపించాను. అప్పుడు చాలా నాకు ప్రౌడ్ ఫీల్ అయిపోయింది.
అంటే కరువు బారిత ప్రాంతంలో కూడా, అంటే ఏడు నుంచి వచ్చి ఈడు సంపాదిస్తున్నారు అంటే మడకశిర అనే ఒక టౌన్లో నేను సంపాదించాను. కరువు బారిత ప్రాంతం అనంతపూర్లో నేను 13,700 పార్ట్ టైం జాబ్ చేస్తూ సంపాదించాను. కట్ చేస్తే మళ్ళీ మేము ఇంకా తిరుపతికి వచ్చేసాం. తిరుపతి వచ్చిన తర్వాత ఇక్కడ జాబ్ అయిపోయి అక్కడ కూడా సంపాదించడం స్టార్ట్ చేశాను కరువు బారిత ఏరియాలో. అంటే ఒక కర్ణాటక బార్డర్లో ఉన్న ఏరియాలో నేను సంపాదించాను చిన్నప్పుడే. ఇక్కడ అనంతపురం కరువు బారిత ప్రాంతం, ఆంధ్ర అంటే కర్ణాటక, ఆంధ్ర, రాయలసీమ ప్రాంతంలో నేను సంపాదించాను. మళ్ళీ తిరుపతికి వచ్చా. తిరుపతికి వచ్చిన తర్వాత సంగీతం ఇలాగ కంటిన్యూ చేయాలని గురువు దగ్గర శిష్యరికం చేస్తూ, గురువుకు అన్ని పనులు చేస్తూ, ఆయన ఈవెంట్స్ అవి ఇవి చేసేవాడు. మ్యారేజ్ ఈవెంట్స్ కానీ కచేరీలు ఇవన్నీ చేసేవాడు. ఆయనతో పాటు వెళ్ళేవాడు. రోజుకు 300 ఇచ్చేవాడు. రోజుకు 300 ఇచ్చేవాడు. అలాగలాగా మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా నేను ఆ ఊర్లో మా గురువుకు చాలా పేరు ఉండదు. ఆయన వెనకాల నేను తిరగడం వల్ల నాకు కూడా కొంచెం సర్కిల్ బాగా ఇంప్రూవ్ అయ్యేది. అప్పుడు నేను second hand music instruments, music instrument selling. ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా జాబ్ చేయాలని ఏదో పేపర్లో, న్యూస్ పేపర్లో ఒక యాడ్ చూస్తే యోగా క్లాసెస్ చెప్పబడును అంటే ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి సార్ నేను చెప్తాను సార్ అంటే, సరే నీకు 3000 జీతం ఇస్తాను అన్నాడు యోగా. సరే మార్నింగ్ తెల్లవారుజామున యోగా క్లాసెస్ ఒక ఇద్దరు వచ్చేవాళ్ళు. ఇద్దరితో స్టార్ట్ చేశాను. తెల్లవారి 4 జామున, అప్పుడు అమ్మాయిలు ఏమంటే మొహమాట పడేవాళ్ళు, తెల్లవారు 4 జామునకి యోగా క్లాస్ వచ్చేవాళ్ళు. తెల్లవారు 4 జామున యోగా, 4 నుంచి 5 యోగా, 5 నుంచి 6 యోగా, 6 నుంచి 7 యోగా, మళ్ళీ 7 నుంచి 8, 8 నుంచి 9 guitar classes, singing vocal classes నేర్పించేవాడిని కంటిన్యూస్గా. దాని తర్వాత మా గురువు, నేను కాలేజ్కి వెళ్ళేవాడిని. దాని తర్వాత మా గురువు దగ్గర శిష్యరికం చేసేవాడిని. దాని తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ ఆయన నాకు ఈ మ్యారేజ్ ఈవెంట్స్ ఇచ్చేవాడు. ఆ మ్యారేజ్ ఈవెంట్స్ చేసేవాడిని. దాని తర్వాత సెకండ్ హ్యాండ్ ఇన్స్ట్రుమెంట్స్ అమ్మేవాడిని. అంటే బతకాలి, సంపాదించాలి, నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, మనకు అన్ని పనులు చేయాలి, అన్ని పనులు చేసేవాడిని. చేసుకుంటూ చేసుకుంటూ 300 నెలకు వచ్చేది. చాలా కష్టం. ఆ ఏజ్, ఆ స్టేజ్ చాలా కష్టంగా ఉండేది. ఏ విధంగా సంపాదించట్లే అట్లా ఒక 2 years అలా చాలా కష్టంగా ఉండేది. అలాగలాగ సర్కిల్ పెంచుకొని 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 నేనే ఒక మ్యారేజ్ ఈవెంట్స్ పెట్టేవాడిని. మ్యారేజ్ ఈవెంట్స్లో ఫ్లవర్ డెకరేషన్ కానీ, మేళం తాళం కానీ, ఆర్కెస్ట్రేషన్ కానీ అన్నీ అరేంజ్ చేస్తే ఒక ఈవెంట్ అయిపోయేసరికి నాకు 7,000 మిగిలేది. అలాగా నేను తిరుపతి అనే రాయలసీమ ఏరియాలో మళ్ళీ నెలకు 90,000 సంపాదించే స్టేజ్కి నేను వచ్చాను. మళ్ళీ కట్ చేస్తే నా టాలెంట్ స్కిల్ చూసి ఒక ఆయన, ఒక మ్యూజిక్ డైరెక్టర్ తిరుపతిలో ఉన్న ఆయన, నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా పనిచే, యాక్టివ్గా బాగా పనిచేస్తున్నావు, స్పాంటేనియస్గా ఆయన స్టూడియోకి పిలిస్తే, అన్న పేరు వంశీ అన్న, వంశీ అన్న నాకు స్టూడియోకి పిలిస్తే నువ్వు ఈ లిరిక్ రాయమంటే ఇమీడియట్గా రాసేసి రా వచ్చి మైక్ దగ్గర పాడు అన్నాడు. సడన్గా పాడేశాను. ఇలా ఏది చెప్పినా ఎందుకు చేసేవాడినంటే, ఆకలి, కష్టం, సంపాదించాలి అనే తపన, ఎప్పుడు ఎప్పుడు పిలిచినా రెడీ. తిరుపతిలో ఎవరన్నా వీళ్ళు అడగండి, ఎప్పుడు ఈ మనిషి ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు పాపం, కష్టపడిన దానికి ఫలితం రావట్లేదు అని అందరూ నా మీద జాలి చూపించేవాడు. అలా పాడేసేసరికి వంశీ అన్న శబాష్ ఈ పాట నువ్వే పాడాలి అని రికార్డింగ్ థియేటర్కి తీసుకుని వెళ్ళాడు. అప్పుడు దాకా చిన్న చితక పనులు చేసేవాడు నాతో పాడిచ్చాడు. పాడిస్తే ఫస్ట్ టైం నాకు లైఫ్లో వంశీ అన్న గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. సో నేను దిగ్విజయంగా సాంగ్ పాడాను. దాని తర్వాత అన్న, నువ్వు నా దగ్గర అసిస్టెంట్గా పనిచేయి, నువ్వు హైదరాబాద్కి రా, నేను పర్ డే నీకు 500 ఇస్తాను, ప్లస్ నీకు మెయింటెనెన్స్, ఫుడ్, ట్రాన్స్పోర్ట్ అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. ఓకే అన్న అన్నాను. సో అలాగా హైదరాబాద్కి నేను వచ్చాను. అన్న దగ్గర అసిస్టెంట్గా నేను వర్క్ చేశాను. అసిస్టెంట్గా వర్క్ చేసిన తర్వాత అన్న అంత ట్రైన్ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ టైము ఒక అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్గా నేను ఒక 3000 అన్న నాకు పే చేశాడు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఆపర్చునిటీ ఇవ్వడమే కాకుండా నాకు డబ్బు ఇచ్చాడు, అన్నీ చూసుకున్నాడని అన్నకి హక్ చేసుకొని అన్న thank you very much అన్నాను. అలా నాకు దాని తర్వాత హైదరాబాద్ నుంచి ఆపర్చునిటీస్ రావటం, చిన్న చిన్న ఆపర్చునిటీస్ వచ్చాయి. సరే అని నేను అలాగా హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాను. హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత వచ్చే ఆపర్చునిటీస్ డిలే అవుతున్నాయి. ఆ డిలే అవుతున్న టైంలో మళ్ళీ నాకు కొత్త 10,000తో మళ్ళీ హైదరాబాద్లో నేను స్టార్ట్ చేశాను నా కెరియర్. దాని తర్వాత ఇంటింటికి వెళ్ళి యోగా చెప్పేవాడిని, ఇన్స్టిట్యూట్లో యోగా చెప్పేవాడిని. ఒక 2000 3000 ఇచ్చేవాళ్ళు. ఇంటింటికి వెళ్ళి కిలోమీటర్లు, అప్పుడు వెహికల్ లేదు, ట్రాన్స్పోర్టేషన్ లేదు, నడుచుకొని వెళ్ళిపోయేవాడిని. ఇంటింటికి వెళ్తే వాళ్ళు 1000, 1500 ఇచ్చేవాళ్ళు ఉన్నవాళ్ళు 2000 ఇచ్చేవాళ్ళు. అలా 4 ఏళ్ళు కష్టపడితే ఆ ఏరియాలో నాకు 15,000 నుంచి 20,000 ఒక్కొక్క హోమ్ క్లాస్కి ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలాగే నాకు నేనుగా ఓన్గా ఓన్ ఇన్స్టిట్యూట్ స్థాపించుకుంటే మంచిగా ఈసారి టీచ్ చేస్తారంటే ఓన్ ఇన్స్టిట్యూట్లో నాకు 70% ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలాగా లక్షల్లోకి నా ఇన్కమ్ మారిపోయింది. అలాగే అసిస్టెంట్గా పనిచేసి నేను ఓన్గా మ్యూజిక్ డైరెక్షన్, మ్యూజిక్ వర్క్ స్టార్ట్ చేస్తే ఒక్క ప్రాజెక్ట్కి నా శాలరీ 1,00,000 రూపాయలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్క ప్రాజెక్ట్ 10 లక్షలు, 15 లక్షలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అలా కరోడ్స్ ఆఫ్ డీల్కి నేను మారిపోయాను. ఇప్పుడు చెప్పండి, వీడు ఏడు నుంచినో వచ్చాడు, ఈడ బతుకుతున్నాడు, లేదా ఇంకోటి నుంచి వచ్చాడు. నేను కర్ణాటక అనే ఏరియాలో పనిచేశా, రాయలసీమ కరువు బారిత ప్రాంతంలో పనిచేశా, తిరుపతిలో పనిచేశా, హైదరాబాద్లో పనిచేశా. బతకగలిగినోడు ఏడన్నా బతుకుతాడు, బతుకు తెలిసినోడు ఏడన్నా బతుకుతాడు. ఈడ కాదు కదా, నన్ను అడవిలో ఇడిచిపెట్టు, అడవిలో ఇడిచిపెట్టు, ఏ జీవికి హాని కాకుండా కట్టెలు కట్టుకొని, కట్టెలు కొట్టుకొనైనా నేను బతికేస్తా, ఆ కట్టెలతో ఇల్లు కట్టుకొనైనా బతికేస్తా.
బాస్, ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఏడు నుంచి వచ్చి వీడు బతుకుతున్నాడు, ఆడు చేతకాక ఈడు బతుకుతున్నాడు అనే వాళ్ళందరూ చేతకాని వాళ్ళు ఫస్ట్. ఎందుకంటే పని చేసినోడు, నిజాయితీగా పనిచేసేవాడు, కష్టపడి పనిచేసేవాడు, ఎవడికి ఇబ్బంది పెట్టకుండా వాడికి వాడిగా కష్టపడేవాడు ఏడున్నా బతుకుతాడు. ఇలాగ నా లైఫ్లో కొన్ని రాంగ్ స్టెప్స్, అంటే నేను కష్టపడుతున్నాను కదా, నా కష్టాన్ని వాడుకొని ఎదుగుదామనుకున్న వాళ్ళు కూడా, నా మీద పెట్టుబడులు పెడదాము, వ్యాపారాలు చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇదొక డిఫరెంట్ జోన్. అలా కూడా నేను పడ్డాను, వాళ్ళు పడ్డారు, లేచారు, ఇవంతా డిఫరెంట్ జోన్. కానీ నేనేం చెప్తానంటే, పని చేసేవాడు, కష్టపడేవాడు, ఆకలి కసి ఉన్నవాడు, జీవితంలో ఏదైనా సాధించాలన్నవాడు, ఆఫ్రికా అడవిల్లో వదిలేసి వచ్చిన బతుకు నేర్చినోడు ఏడన్నా బతికేస్తాడు. కాబట్టి ఈ చేతగాని మాటలు మానుకోండి. మీ వీడు ఆంధ్ర వాడు వచ్చి ఈడ తెలంగాణలో బతికేస్తున్నాడు, ఆడ చేతకాక ఈడ బతుకుతున్నాడు, లేదా మార్వాడీస్ వచ్చి వాడి కరువు బారిత ప్రాంతం ఆడ చేతకాక ఈడ బతుకుతున్నాడు, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళే చేతకాని వాళ్ళు. పోటీ, వాడు నీకు పోటీ ఇస్తున్నాడు, ఏడు నుంచి వచ్చినా నీకు పోటీ ఇస్తున్నాడు, పోటీని ఎదుర్కో. వాడికన్నా ఎక్కువ సంపాదించాలి, వాడికన్నా ఎక్కువ. వాడు 6 గంటలకు లేస్తాడా, నేను 4 గంటలకే లేస్తా. ఈ రోజుకి నేను 3, 3:30కు లేస్తా. ఇప్పటికీ 3:30కి నేను లేస్తాను. 3:30 నుంచి సాయంత్రం 7-8 దాకా ఏ పనున్నా పని చేస్తూనే ఉంటాం. ఎందుకు రాదు డబ్బు, ఎందుకు రాదు సక్సెస్, ఎందుకు రాదు సంపాదన? ఈ ఏడు నుంచినో వచ్చి బతుకుతున్నాడు, ఏడు నుంచినో వచ్చి సంపాదిస్తున్నాడు అన్నవాడు 9కో 10కో లేస్తాడు. ఇంట్లో వాళ్ళు ఫాదరు మదరు అందరూ వాళ్ళు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎవడికి ఏడైనా బతికే హక్కు ఉంది. బతుకు నేర్చినోడు ఏడైనా బతుకుతాడు. ఇది ప్రతి ఒక్కరికి, ఒక ప్రాంతానికని చెప్పట్లేదు. బతుకు నేర్చినోడు ఏడైనా బతుకుతాడు. కష్టపడి ఏదైనా సాధించాలనుకున్నోడు ఏడైనా బతుకుతాడు. కాబట్టి వాడు ఏడు నుంచి వచ్చి ఈడు బతుకుతున్నాడు, ఈడున్నవాడు ఆడేడో బతుకుతున్నాడు, ఆడున్నోడు ఏడేడో బతుకుతున్నాడు. ఇప్పుడు సుందర్ పిచాయ్ అని ఉన్నాడు. ఆయన గూగుల్కి one of the back pillar Google దీనికి. మన ఇండియన్ తమిళనాడు అతను సుందర్ పిచాయ్. మరి ఆయన ఏడు నుంచి వచ్చి ఆడో బతుకుతున్నాడంటే ఆయన టాలెంట్ బట్టి, ఆయన స్కిల్ బట్టి వాళ్ళు ప్రమోట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఫారిన్లో బతుకుతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు యూఎస్లో బతుకుతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు సమ్ అదర్ కంట్రీస్లో బతుకుతున్నారు. వాడి దగ్గర సామర్థ్యం, వాడి దగ్గర స్కిల్ ఉంటే ఎవరన్నా వాళ్ళు ఆహ్వానిస్తారు, జాబ్ ఇస్తారు. వాడి వృత్తిరీత్యా వాడు కుటుంబాన్ని నుంచి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆంధ్రాలో ఉండేవాడు, తెలంగాణలో ఉండేవాడు, ఆర్మీ మెన్ ఎక్కడో వాడు ఆర్మీ మెన్ ఎక్కడో బతుకుతున్నాడు. మరి ఏడు నుంచి వచ్చి ఆడెందుకు బతుకుతున్నాడు అంటే ఆడ ఆర్మీ పని చేయకపోతే మనం ఇక్కడ బతకలేము. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాడి వృత్తి పరంగా, వాడికి కష్టం పరంగా, వాడి టాలెంట్ పరంగా వాడు ఏడన్నా ఎవడు 10 మంది 10 అవకాశాలు ఇస్తారు, ఏడన్నా బతుకుతారు. ఇది నా జీవితంలో నేను వర్స్ట్ థింగ్ ఏంటంటే వాడు ఏడు నుంచి వచ్చి ఈడు బతుకుతున్నాడు, ఇవి చేతకాని మాటలు. చేతనైతే వాడు ఏడు నుంచి వచ్చినోడో ఈడొచ్చి బతకగలుగుతున్నప్పుడు నువ్వెందుకు వాడికన్నా టాప్ బతకలేవు? ఫైట్ చెయ్యి. వాడు 6 లేస్తే నువ్వు 10కి లేయి, వాడు 10 గంటలు పని చేస్తే నువ్వు 18 గంటలు పని చేయి, సక్సెస్ ఎందుకు కావు? ఇది సామర్థ్యం ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు. ఏడేడు నుంచి వచ్చి బతికేస్తున్నారు, ఏడేడు నుంచి బతికేస్తున్నారు. నేను కర్ణాటకలో బతికినా, ఆంధ్రాలో బతికినా, నేను తెలంగాణలో బతికినా, రేపొద్దున బీహార్లో పంపించినా నేను బతికేస్తా, బతుకుతా. నా ఎవరికి ఏడు నుంచి వాడు ఏడు నుంచి వచ్చాడు, ఈడొచ్చి బతికేస్తున్నాడు అంటే సామర్థ్యం ఉన్నోడు ఏడునా బతుకుతాడు. కాబట్టి ఈ చేతగాని మాటలు అనిపిస్తాయి నాకు. ఎందుకంటే మనం వాడు పోటీ ఉందా, వాడికన్నా పోటీగా ఫైట్ చేయి, ఛాలెంజ్ చేసి గెలిచి చూపించు. అంతేగాని ఇవన్నీ చేతకాని వాళ్ళే వాడు ఏడు నుంచి వచ్చి బతికేస్తున్నాడు, ఇంకొకటి ఏడు నుంచి వచ్చి బతికేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ ఉన్నప్పుడు హైదరాబాద్ని చంద్రబాబు డెవలప్ చేశాడు, చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళాడు, వైజాగ్లో డెవలప్మెంట్ చేస్తున్నాడు. వైజాగ్ లేదంటే ఇంకొక ప్లేస్కి పెట్టినా డెవలప్ చేయాలనుకున్న వాళ్ళు డెవలప్ చేస్తారు. ఇట్లా మాటలు చెప్పేవాళ్ళు అక్కడే ఉంటారు. కాబట్టి ఇవన్నీ చేతకాని మాటలు. ఏడు నుంచి వచ్చాడు ఈడొచ్చి బతికేస్తున్నాడు, ఈడు నుంచి వచ్చాడు ఆడు నుంచి బతికేస్తున్నాడు, ఇవన్నీ చేతకాని మాటలు. చేతనైన వాళ్ళు ఇవన్నీ మాట్లాడరు, చేసి చూపిస్తారు. కాబట్టి ఎవరికి ఎక్కడైనా బతికే హక్కు ఉంది. బతుకు నేర్చినోడు ఏడన్నా బతుకుతాడు. కాబట్టి మనం వాళ్ళ నుంచి చూసి కొన్ని నేర్చుకోవాలి. వాళ్ళ పోటీని మనం ఆహ్వానించి వాళ్ళతో పాటు పోటీగా వెళ్తూ మనం గెలిచి చూపించాలి. This is what life అనేది. అంతేగాని ఎవరు ఏడన్నా బతకచ్చు, ఎవడికి ఉండే సామర్థ్యం బట్టి వాడు సంపాదించుకుంటాడు అంతే.